మనకి మగ్గం వర్క్ అంటే హైలైట్గా లుక్ ఉంది. కానీ శారీ రేట్ వచ్చేసి చాలా చీప్, టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్. వీటిలలో మీకు ప్రతి ఒక్క క్వాలిటీ, అది కూడా ప్రతి ఒక్కటి నార్మల్ ప్యాకింగ్ శారీస్ ఏవైతే ఉంటాయో షాప్లోకి ఎవరైనా విజిట్ చేస్తే ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి మీరు చూపిస్తూ ఉంటారు. దీంట్లో కూడా మీకు వచ్చి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మధ్య మధ్యలో వచ్చి ఫ్లవర్స్ ఉన్నాయి. దాంట్లో కూడా మనకి హైలైట్గా వర్క్ ఇచ్చారు. Mansarover Fashion నుంచి మీకోసం ఈ రోజు తెచ్చిన కలెక్షన్స్ అవి కూడా వచ్చి కెట్లాగ్ కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా మీకు డైలీ వేర్ యూజ్ చేయాలన్నా, పార్టీ వేర్స్కైనా, లేకపోతే ఫెస్టివల్స్ లుక్ అయినా మీ లుక్ని చాలా పర్ఫెక్ట్గా ఉంచే కలెక్షన్స్ అవి వచ్చి కెట్లాగ్ కలెక్షన్స్. కెట్లాగ్లో వచ్చి మనకి different different designs, different different qualities నుంచి ఉంటాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే కెట్లాగ్ ఐటమ్స్లో వచ్చి మనకి టూ ఫిఫ్టీ రేట్ నుంచి అయితే స్టార్టింగ్ ఉంటాయి. టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి మనకి థౌజండ్ ప్లస్ రేంజ్ వరకు అయితే ఉంటాయి. ఇంకా మళ్ళీ కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. వీటిలలో వెరైటీస్ అండ్ డిజైన్స్ గురించి మాట్లాడాలంటే అసలు మీరు ఎక్కడ సర్చ్ చేసినా కానీ దొరకలేని కలెక్షన్స్ వచ్చి మన Mansarover Fashion లో దొరుకుతాయి. ఇక నవీన ఎప్పుడు వచ్చినా మేము ముందటికి న్యూ డిజైన్స్ తోటి, ట్రెండింగ్ డిజైన్స్ తోటి, అవి కూడా ట్రెడిషనల్ లుక్ తోటి తీసుకొస్తూ ఉంటుంది. అది కూడా మీ షాప్ని గ్రోత్ చేయడానికి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మీకోసం నేను కెట్లాగ్ ఐటమ్స్ తెచ్చాను. అవి కూడా వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి ఆ కలెక్షన్స్ నేను చూపిస్తాను. దీంట్లలో వచ్చి మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా వెరైటీస్ క్వాలిటీ, ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే రేట్ అయితే మెన్షన్ చేశాను. టూ ట్వంటీ రూపీస్ నుంచి రేట్ ఉంటాయి. ఇంకా క్వాలిటీ వచ్చి ప్యూర్లో ఉంటాయి. దీంట్లో అంటే సెకండ్ కాపీ అని ఉండదు, అలాంటి క్వాలిటీస్ ప్యూర్ జార్జెట్లో ఉంటాయి. అవి కూడా వచ్చి మీకు ఎలా కావాలంటే అలా, ఒకవేళ మీకు బ్లా దీంట్లో వచ్చి బ్లౌజ్ కూడా వర్క్లో దొరుకుతాయి. లేకపోతే దీంట్లో బోర్డర్ కావాలంటే నార్మల్ వితౌట్ లేస్ తోటి కావాలంటే అవి కూడా దొరుకుతాయి. శారీ చూడొచ్చు, ప్రతి ఒక్క శారీ అంటే దీంట్లో కెట్లాగ్ ఐటమ్స్లో మేము ఓపెన్ చేయలేకపోతాము. ఈ టైప్లో వచ్చి శారీస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ తోటి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి. ఇగో ఈ టైప్లో వచ్చి మనకి కలెక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చి మనకి క్యాట్లాగ్ ఐటమ్స్ ఉంటాయి. మీకు వీటి బుక్స్ కూడా నేను చూపిస్తాను. ప్రతి ఒక్క డిజైన్లో ఏ టైప్లో అయితే మీకు కలెక్షన్స్ ఉంటాయో అవి ఇగో ఈ శారీ చూ ఈ బుక్ చూడండి. ఈ టైప్లో ప్రతి ఒక్కటి నార్మల్ ప్యాకింగ్ శారీస్ ఏవైతే ఉంటాయో షాప్లోకి ఎవరైనా విజిట్ చేస్తే ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి మీరు చూపిస్తూ ఉంటారు కదా, దీంట్లో అలాంటి అవసరం లేదు. ఇది వచ్చి చూడండి, కస్టమర్కి ఓన్లీ మీరు క్వాలిటీ చూపెట్టాలి. ఇంకా ఇలా బుక్ చూపెట్టి దీంట్లో శారీ వేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది, శారీ లుక్ ఎలా ఉంటుంది, అవన్నీ వచ్చి ఈ టైప్లో ఉంటాయి శారీస్. ఇగో ఇది ఏదైతే నేను క్యాటలాగ్ చూపించానో దాని శారీ వచ్చి ఇది. దీంట్లో చూడండి మనకి పిక్చర్లో ఏదైతే ఇది ఫస్ట్ నెంబర్ ఏదైతే శారీ ఉందో ఆ శారీ వచ్చి ఇది ప్యూర్ క్వాలిటీలో ఉంది. అది కూడా మధ్యలో వచ్చి జకార్డ్ బోర్డర్ ఏదైతే ఉందో దాంతో వచ్చి చిన్న చిన్న లైనింగ్స్ ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ వచ్చి మొత్తం వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి ఈ శారీ ఉంది. వీటిలలో ఏవైతే ఎన్ని శారీస్ అయితే నేను ఈ రోజు మీకు మెన్షన్ చేపిస్తున్నానో అవన్నీ వచ్చి కేటలాగ్ ఐటమ్స్ మీ స్టోర్లో పెట్టగానే సేల్ అవుతాయి అలాంటి కలెక్షన్స్. శారీ ఇది చూడండి ఎంత బాగుందో. దీంట్లో కూడా మళ్ళీ మోస్ట్లీ మీరు ఒకటి మైండ్లో పెట్టుకోండి, క్యాటలాగ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవి నేమ్ తోటి సేల్ అవుతాయి. ఇగో ఈ టైప్లో వచ్చి మనకి ప్రతి ఒక్కటి మెన్షన్ చేసి చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే మీకు ఐడియా గురించి. ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. ఇది కూడా మనకి బాందిని టైప్లో వచ్చింది, ఎంబ్రాయిడింగ్ బోర్డర్ అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఏదైతే బోర్డర్ ఉందో అదే కలర్లో మళ్ళీ హైలైట్గా వచ్చి బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా బ్లౌజ్ కూడా మనకి టోటల్ వర్క్ వచ్చింది, మనకి మగ్గం వర్క్ అంటే హైలైట్గా లుక్ ఉంది. కానీ శారీ రేట్ వచ్చేసి చాలా చీప్, టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్. వీటిలలో మీకు ప్రతి ఒక్క క్వాలిటీ, అది కూడా ప్యూర్, అది కూడా చాలా లైట్ వెయిట్ కలెక్షన్. శారీ మొత్తం ఫోల్డ్ చేసి కూడా నేను మొత్తం ఇలా ఎందుకు చేసి చూపిస్తున్నానంటే ఇది ఎంత లైట్ వెయిట్ అయితే ఈ టైప్లో అవుతుంది. మీ శారీ కట్టుకున్నా కానీ చాలా లైట్ ఫీలింగ్ ఫీల్ ఉంటుంది. మళ్ళీ ప్రతిరోజు మీ లుక్ అనేది పర్ఫెక్ట్గా చేసే కలెక్షన్స్ అవి వచ్చి మనకి క్యాట్లాగ్ కలెక్షన్స్. ఈ శారీ చూడండి, వీటిలలో కూడా మీకు డిఫరెంట్గా శారీ ఇచ్చారు. ప్యూర్ అంటే ప్యూర్ వెయిట్లెస్ శారీస్ అండి. దీంట్లో మనకి చిన్న స్మాల్ బోర్డర్ ఇచ్చారు. మధ్య మధ్యలో అయితే మనకి ఏవైతే సిరోస్కి వర్క్ ఇచ్చారో అది వచ్చి మనకి మల్టీ కలర్ లో ఉంది. ఇంకా బ్లౌజ్ అయితే దీన్ని అయితే చూడండి ఎంత హైలైట్ గా లైట్ క్రీమీ కలర్ అంటారు కదా, కాఫీ కలర్ లో ఇచ్చారు. దాంట్లో కూడా హ్యాండ్స్ కి ఏదైతే మనకి ఫుల్ హ్యాండ్స్ ఉంటాయో దాంట్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి ఈ టైప్ లో ఇచ్చారు. డబల్ కాంట్రాస్ట్ లో శారీ ఉంది మనకి. ఇవన్నీ కలెక్షన్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉంది. సిఓడి ఆప్షన్లో కేవలం ట్వంటీ పర్సెంట్ అమౌంట్ పే చేసి పెండింగ్ అమౌంట్ మీ ఇంటికి మాల్ వచ్చినాక ఇవ్వండి అని చెప్పే కంపెనీ అది Mansarovar కంపెనీ అండి. ఈ సారీ చూడండి, దీంట్లో కూడా మీకు వచ్చి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మధ్య మధ్యలో వచ్చి ఫ్లవర్స్ ఉన్నాయి. దాంట్లో కూడా మనకి హైలైట్గా వర్క్ ఇచ్చారు. దీంట్లో కూడా వర్క్ బ్లౌజ్ అనేది కాదు, దీంట్లో వచ్చి మనకి ప్యూర్ డిజిటల్ బ్లౌజ్ వచ్చి ఇచ్చారు. శారీస్ అన్ని చూడండి, వన్ బై వన్ మీకు నేను చూపిస్తున్నాను. ఇలాంటి కలెక్షన్స్ అయితే మిస్ అస్సలకే కాకండి. చాలా చీప్ రేట్, డైరెక్ట్ కంపెనీ నుంచి మీ ఇంటికి పంపించే కంపెనీ అదొకటే వచ్చి మనకి మన Mansarover Fashion. ఇక Mansarover Fashion ఎప్పుడు మీ ముందటికి వస్తూ ఉంటుంది, అది కూడా మీకు తెలుసు.
మెయిన్ వచ్చి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ట్రెడిషనల్ లుక్ శారీ కట్టుకొని చూడగానే అసలుకి అసలుకి కలెక్షన్ ఎక్కడి నుంచి తెచ్చారు అని అడిగే ఒకే కంపెనీ ఉంటుంది, అది వచ్చి మన Mansarover Fashion. ఇక సిఓడి ఆప్షన్ ఉంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం అస్సలకే లేదు. హిందీ, తమిళ్, మలయాళం, కేరళ ఏ లాంగ్వేజ్ అయినా కానీ మీరు కాల్ చేసి మీ ఎంక్వైరీ చెప్తే చాలండి, మా ఆన్లైన్ టీమ్ అనేది మీకు సపోర్ట్గా ఉంటారు. ప్రతి ఒక్క క్వాలిటీ, ప్రతి ఒక్క రేట్ అనేది మీకు వాట్సాప్లో మెన్షన్ చేస్తారు. వీడియో కాల్ కూడా చేసి పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇక మళ్ళీ ఎవరైతే లాస్ట్కి నేను చెప్పేది ఒకటే, ఎవరైతే ఛానల్లోకి న్యూగా వచ్చారనుకో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే దానివల్ల మీ షాప్ గ్రోత్ అవుతుంది. ఎందుకంటే రోజు వీడియోస్ వస్తుంటాయి న్యూ డి డిజైన్స్ గురించి. అది మీరు సబ్స్క్రైబ్ చేశారనుకో ప్రతిరోజు మేము ముందటికి మేము వస్తూ ఉంటాము. ఇక నేను నవీన మళ్ళీ న్యూ డిజైన్స్ తోటి, న్యూ కలెక్షన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.